सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र సహోదరి హేమమయీ मुनिगणवन्दित मोक्षप्रदायिनि
ఏమైనా అక్కడ కదా, ఇక్కడ వాళ్ళు కాదు కదా. దేవుని మొక్కు మాదాయం ఉంటుంది.
पङ्कजवासिनि देव सुपूजित सद्गुणवर्षिणि शान्तियुते जय जय हे मधुसूदन कामिनि जय पालय माम्।
అమ్మవారు కూర్చో.
ऐकलिकल्मषनाशिनि कामिनि वैदिकरूपिणि वेदमये क्षीरसमुद्भव मङ्गलरूपिणि मन्त्रनिवासिनि मन्त्रनुते मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि जय पालय माम्। जय वरवर्णिनि वैष्णवि भार्गवि मन्त्रस्वरूपिणि मन्त्रमयी सुरगणपूजित शीघ्रफलप्रदज्ञानविकासिनि शास्त्रनुते भवभयहारिणि पापविमोचनि साधुजनाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धैर्यलक्ष्मि जय।
మరి డబ్బాలు కూడా పెట్టు.
అభిషేకం చేతమురారండి అనండి. అభిషేకం చేతమురారండి, మన లక్ష్మీదేవికి అభిషేకం చేతమురారండి. పాలు పళ్ళతో అభిషేకములట, అభిషేకములట.
పదాది సమానుత
దేవతానుగ్రహ ఫలసిద్ధిరస్తు.
जय जय हे मधुसूदन
పరబ్రహ్మణే గోబ్రాహ్మణ హరి ఓం లక్ష్మీ దేవతాభ్య నమః. హిరణ్యే లక్ష్మీ జాతవేదస్య భగవాన్ దేవతః అనుగ్రహ సిద్ధిరస్తు. తీరాసనం గృహ లక్ష్మీ గణపతి దేవతాభ్య నమః. హరి ఓం. నమో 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 రుద్రాయ చ కాలాయ చ మతరాయ చ శంకరాయ చ.
నమస్కారం అయ్యా.
జయ శ్రీరామ్.
నమస్తే.
నువ్వు వస్తూనే ఉన్న 5 గ్లాసులు లెక్క పెట్టు మంచిగా.
चक्रिणि गुणगणवारिधि लोकहितैषिणि सप्तस्वरवरगाननुते सकलसुरासुरदेव मुनीश्वर मानव वन्दित पादयुते जय जय हे मधुसूदन कामिनि सन्तानलक्ष्मि पालय माम्। जय कमलासनि सद्गतिदायिनि ज्ञानविकासिनि गानमये अनुदिनमर्चित कुङ्कुमधूसरभूषितवासितवादनुते कनकधरास्तुति वैभव वन्दित शङ्कर देशिक मान्यपते जय जय हे मधुसूदन कामिनि विजयलक्ष्मि जय पालय माम्। प्रणत सुरेश्वरि भारति भार्गवि विनाशिनि रत्नमये मणिमय भूषित कर्ण विभूषण शान्ति समावृत नवनिधिदायिनि कलिमलहारिणि काम्यफलप्रद हस्तयुते जय जय हे मधुसूदन कामिनि विद्या लक्ष्मि पालय
కాదు, దీంట్లో మంచి తీసుకెళ్తలేరు కదా.
దిమి దిమి దిం దిమి దిం దిమి దిం దిమి దుందుభినాద సుపూర్ణమయే ధుమ ధుమ ధుం ధుమ ధుం ధుమ ధుం ధుమ శంఖనినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని శ్రీధనలక్ష్మీ పాలయ మాం. జయ జయ హే మధుసూదన కామిని శ్రీధనలక్ష్మీ పాలయ మాం.
పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఓం మంత్రం సమర్పయామి. హరి ఓం. కంకణం కడతా. ఓం త్రిలక్ష కంకణం శుభలక్ష కంకణం యాతి కంకణం కంకణం కరోతి కంకణం కరబంధనం కరసే. హరి ఓం. అక్షంతలు పెట్టండి.
అమ్మ అందరు చప్పట్లు కొట్టండి. గణపతి ప్రార్థన స్టార్ట్ అవుతుంది. వాతాపి గణపతి భజేహం, వాతాపి గణపతి భజేహం, వారణాస్యం వరప్రదం శ్రీ వాతాపి గణపతి భజేహం. భూతాది సంసేవిత చరణం భూత భౌతిక ప్రపంచ భరణం, భూతాది సంసేవిత చరణం భూత భౌతిక ప్రపంచ భరణం, వీతరాగినం వినత యోగినం విశ్వకారణం విఘ్నదాయనం వాతాపి గణపతి భజేహం. వారణాస్యం వరప్రదం శ్రీ వాతాపి గణపతి భజేహం. పురా కుంభవ సంభవ మునివర ప్రపూజితం త్రికోణ మధ్యగతం మురారి ప్రకృత్యాపాసితం మూలాధార క్షేత్రసితం పరాది చత్వారి వాగాత్వం ప్రణవ స్వరూపం వక్రతుండం వాతాపి గణపతిం భజేహం. వారణాస్యం వరపదం శ్రీ వాతాపి గణపతిం భజేహం. మురారి ప్రకాశిపాసితం మూలాధారం క్షేత్రాసితం పరాది చత్వారి వాగాత్మకం ప్రణవ స్వరూపం వక్రతుండ నిరంతరం నిఖిల చంద్రఖండం నిజవామకరిత్రవేక్షఖండం వాతాపి గణపతిం భజేహం. కారాంబుజపాత బీజాపురం కలవాసుదూరం భూతాకార పరాధికదూతమోపిత బింబం హరధ్వజదూతమేరంభము వాతాపి గణపతి భజేహం. వారణాసి వరప్రదం శ్రీ వాతాపి గణపతి భజేహం. వారణాసి వరప్రదం శ్రీ వాతాపి గణపతి భజేహం. మళ్ళీ పసుపు కుంకుమ అక్షంతలు వేయండి. అక్షతం సమర్పయామి శ్రీ మహాగణపతి నానా పరిమళ పుష్ప అక్షతాం సమర్పయామి ఆవాహయామి పూజాయామి. గౌరీ కూడా ఆడవాళ్ళు మాత్రమే గౌరికి పసుపు కుంకుమ వేయండి. ఓం గౌరీ దేవతానుగ్రహ సర్వమంగళే మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణే నమస్తుతే. ఓం ఈశాన్య దేవత, అక్కడ ఆపిల్ ఉన్నది చూసండి సేపు ఈశాన్య దేవత ఆపిల్ అక్షత వేయండి. మీ దగ్గర పుష్పం పెట్టండి, దాని మీద ఒకటి తీసుకోండి, ఆపిల్స్ మీద పెట్టండి చిన్నగా.
దాని ముందర పెట్టండి, దాని మీద పట్టకు నాకు. ఓం ఆగ్నేయాయ నమః. ఇక్కడ మీకు అంతది ఇక్కడ పెట్టండి, లేకపోతే నాకు ఇవ్వండి. ఓం బృహస్పతిం దేవతానుగ్రహబల సిద్ధిరస్తు. అస్తు మే రుద్రాయ హుం. హరి ఓం లక్ష్మీ దేవతానుగ్రహబల సిద్ధిరస్తు. ఓం బృహస్పతిం నైరుతి దేవతాభ్య నమః. హరి ఓం లక్ష్మీ దేవత అనుగ్రహ బల సిద్ధిరస్తు. పువ్వును ఇట్లా చింపకూడదు, చాలకపోతే ఒకటైనా పెట్టండి సరిపోతుంది, కానీ ఇచ్చిరిచిరి వేయద్దు, ఫలితం ఉండదు. హరి ఓం వాయువ దిగ్భాదేవత అనుగ్రహ బల సిద్ధిరస్తు. దాన్ని ముందర పెట్టండి, దాని మీద పడకుండా. కానీ వాయువ దిశ ఆడబెట్టండి సరిపోతుంది. హరి ఓం లక్ష్మీ దేవతాభ్య నమః. ఆయుష్ భగవాన్ దేవత ఈశ్వర అనుగ్రహ బలసి అక్షతాం సమర్పయామి.
పూలు బాగానే ఉన్నాయి లేకుంటే మందార.
ఓం రణ్య లక్ష్మీ దేవత అనుగ్రహ బలసి గౌరీ దేవత అనుగ్రహ బల సిద్ధిరస్తు మనోవాంఛ బల సిద్ధిరస్తు. గో బ్రాహ్మణ ఆశీర్వాద బల సిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ దేవత అనుగ్రహ బల సిద్ధిరస్తు. దండం పెట్టుకుని మనసా వాచా కర్మణా చతం దేవతాభ్య నమః. మధ్య మధ్య పానీయం సమర్పయామి. కొన్ని నీళ్ళు చల్లండి, తీసుకోండి, చల్లండి అన్ని. ఓం ఇట్లా అనండి అంతే, జీలకర్ర. ఓం మధ్య మధ్యే పానీయం కలిశ స్నానాపయామి. ఈశ్వరానుగ్రహం దేవతానుగ్రహ ఫల సిద్ధిరస్తు. హరి ఓం పెట్టండి అప్పుడు. హరి ఓం లక్ష్మీనారాయణాభ్య నమః. చప్పట్లు కొట్టండి. సుమనత వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమవయే మునిగణ వందిత మోక్ష ప్రదాయి మంజుల వాసిని వేదనుతే పంకజ వాసిని దేవత పూజిత సద్గుని వరిసిని శాంతయతే జయ జయ హే మధుసూదన కామి ఆదిలక్ష్మి సదపాలయ మాం. ఓం ఆదిలక్ష్మి దేవతాభ్య నమః. ఆవాహయామి పూజయామి. ఇక్కడ పుష్పం పెట్టండి. ఓం ఆదిలక్ష్మి దేవతాభ్య నమః. అక్షతాం సమర్పయామి. మరి మళ్ళీ కొట్టాలి ధాన్యలక్ష్మి. ఐకల కల్మషి నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రసుతే మంగళదాయిని అమృతవాసిని దేవగణార్చిత పాదయతే జయ జయ హే మధుసూదన కామి ధాన్యలక్ష్మి సదపాలయ మాం. ఓం ధాన్యలక్ష్మి దేవతాభ్య నమః. ఆవాహయామి పూజయామి అక్షతాం సమర్పయామి. హరి ఓం లక్ష్మీ దేవతాభ్య నమః. ధైర్యలక్ష్మి, ఏ పని చేసినా మనం ధైర్యంగా ముందుకోవాలని చెప్పి ఆ యొక్క ధైర్యలక్ష్మిని కూడా ముందుకు ఆహ్వానిస్తాం. కొట్టండి.
జయవర వర్షిణి వైష్ణవి భార్గవి మంత్ర స్వరూపిణి మంత్రమయే సురగుణ పూజిత శీఘ్ర ఫలాప జ్ఞాన వికాసిని శాస్త్రమతే భవభయహారిణి పాప విమోచని సాధు జనార్చిత పాదయతే జయ జయ హే మధుసూదన కామి ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. ఓం ధైర్యలక్ష్మి దేవతాభ్య నమః. ఆవాహయామి పూజాయామి అక్షతాం సమర్పయామి. మరి గజలక్ష్మికి కొట్టండి. అమ్మవారికి స్వరూపంలో గజలక్ష్మి. యానగాడికి ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
అమ్ములు డోర్ వేయరా?
ఏం కాదు కానీ మరగడ మరణ ఏం అపశకునమైన ఏం కాదు. కానీ కాకపోతే గాడిపచ్చిన గారికి దీపం పెట్టి దేవుడు అని అంటారు.
ఇది గీ డోరే. గాలి వచ్చింది అక్కడ.
చిన్నమ్మ, ఇంటెనక డోర్ వేయి ఫస్ట్.
జయ జయ వర్షిణి కొట్టండి. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వ ఫలాపద శాస్త్రయతే రథ గజ తురగతి సామృత పరిజన వందిత లోకనుతే హరిహర బ్రహ్మజ పూజిత తాప నివారణి పాదయతే జయ జయ హే మధుసూదన కామి గజలక్ష్మీ రూపే పాలయ మాం. ఓం గజలక్ష్మీ దేవతాభ్యో నమః. అక్కడ దగ్గర ఉన్నారు కదా, ఫస్ట్ దాంట్లో పెట్టండి. పుష్పం పెట్టండి. ఓం పుష్పాదిదం దేవతాభ్యో నమః. ఓం దశాదిదం దేవతాభ్యో నమః. మరి ఇంకొకటి సంతాన లక్ష్మి, మన పిల్లలు ముఖ్యంగా చల్లగా ఉండాలని చెప్పి ఆ యొక్క దైవానుగ్రహ సంతాన లక్ష్మిని మనం ఆహ్వానించుకుందాం. కొట్టండి. ఐకవాగిని మోహిని చక్రిని రాగ విమర్దిని జ్ఞానమయే అనుగుణ మండిత విశ్వపదా పాత్రని కాసిని పాదనుతే హరిహర బ్రహ్మజ పూజిత గుణి వారిధి సర్వత సప్తత భూషయతే మానవ వందిత పాదయతే జయ జయ హే మహిసూదన కామి సంతాన లక్ష్మీద పాలయ మాం. ఓం సంతాన లక్ష్మీ దేవతాభ్యో నమః. ఆవాహయామి పూజయామి అక్షతాం సమర్పయామి. హరి ఓం. వేయండి దాన్ని. వేసారా? దండం పెట్టుకోండి. మరి మనం ఏ పని చేసినా విజయం కలగాలి, విజయోస్తులుగా ఉండాలని చెప్పి ఆ యొక్క విజయలక్ష్మికి కొట్టండి. జయ కమలాసిని సద్గతి దాయిని జ్ఞాన వికాసిని జ్ఞానమయే అనుదిన మర్చిత కుంకుమ ధూసర భూషిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యవదే జయ జయ హే మధుసూదన కామి విజయలక్ష్మి సదా పాలయ మాం. ఓం విజయలక్ష్మి దేవతాభ్యో నమః. ఆవాహయామి, లాస్ట్. ఆవాహయామి పూజయామి అక్షతాం సమర్పయామి.
హరి ఓం. ముఖ్యంగా పిల్లలు విద్యాలక్ష్మి విద్య రావాలని ఉద్యోగరీత ముఖ్యంగా పిల్లలు కొట్టండి. విద్యాలక్ష్మి ఎక్కడుంది మనకు? ఇక్కడ బాసర సరస్వతి ఏడున్నది? బాసరలో ఉన్నది. ఆ సరస్వతి అమ్మవారిని కూడా ఆమె రూపంలో మనం దించుకుంటున్నాం. అన్నపూర్ణమాత మన విద్యాలక్ష్మి కొట్టండి. భారతి భార్గవి ఎక్కడ? మన సరస్వతి బాసరలో ఉన్నది. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయి మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సముద్భుత హాస్యముఖే నవనిధి దాయిని కలిమలహారి కామిత ఫలప్రద హస్తయతే జయ జయ హే మహిసూదన కామి విశాల. ఓం ధనలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆవాహయామి, పూజయామి, అక్షతాం సమర్పయామి. ఓం అష్టలక్ష్మీ దేవతాభ్యో నమః అనుకోండి. హరి ఓం అష్టలక్ష్మీ దేవతాభ్యో నమః. నమస్కారం కరోతు మీ. శతమానం భవతి శతాయుః ప్రతదాంద్రియ ఆయుష్. ఊళ్ళో గుడి చేసేటోనికి ఏం చేస్తుంది? సరే. లక్ష్మీనారాయణ.
ప్రవీణ.
ఓం గురు బ్రహ్మ గురు బ్రహ్మ బ్రహ్మాద పాద ప్రక్షాళితం రహే. ఓం పాద ప్రక్షాళితం దేవతాభ్యో నమః. హరి ఓం. ఒకటి, రెండు. పాదాభ్యో నమః. పాద పుష్పం పెడుతూ దండం పెట్టాలి. ఓం రస్వాజతం దేవతానుగ్రహఫల సిద్ధిరస్తు. పాద పుష్పాజతం దేవతాభ్యో నమః. గురుభ్యో నమః పాదాభ్యం. హరి ఓం లక్ష్మీనా. ఒక్కొక్కటి పుష్పం వేసుకుంటా పో. హరి వేసుకుంటా పో. హరి ఓం లక్ష్మీదం దేవతానుగ్రహఫల సిద్ధిరస్తు. ఎల్లు అది పట్టుకుంటారా. హరి ఓం లక్ష్మీనారాయణాభ్యో నమః. హస్తం సమర్పయామి. ఓం గురుభ్యో నమః. ఓం గురుభ్యో నమః. ఈ పీట ఇటేయండి. పువ్వులన్నీ ఒక ఉచ్చలు పోయండి, కళ్ళకద్దుకొని పక్కకి.
కానీ
హర హర మహాదేవ్. ఓ శంకర, కాశీ కైలాసగిరి వాస శంకర భగవాన్ ఈశ్వర హరి హరి.
చెప్పేనే ఓయమ్మలారా, ఎరక మరోలిప్పి చెప్పేనే. ఎన్ని జన్మల కాచి వేషం, ఎన్ని జన్మల కాచి వేషము ధరణిలో శ్రీ పోతులూరి, ఎన్ని జన్మల కాచి వేషను ధరణిలో శివ పోతులూరి, దైవరాయుండొక్కడే ఓయమ్మలారా, వీరబ్రహ్మం ఒక్కటేనండి. ఎంత మంచి గురుడు దొరికేనే ఓయమ్మలారా, ఎంత మంచి గురుడు దొరికేనే. ఓ ఎంత మంచి గురుడు దొరికేనే ఓయమ్మలారా, ఎంత మంచి గురుడు దొరికేనే, ఎంత మంచి గురుడు దొరికేనే ఓయమ్మలారా, ఎంత మంచి గురుడు దొరికేనే, ఎంత
అత్త ఇప్పుడు పూలు
గురుడు దొరికేనే. పంచకోశములు పాసి పంచవింశతి తథ్యమావర పంచనమ్మ ఎంత ఎరగని బట్ట బయలు చేరమానే ఓయమ్మలారా, ఎంత మంచి గురుడు దొరికేనే ఓయమ్మలారా, ఎంత మంచి గురుడు దొరికేనే. ఎరక మరువములో విప్పి చెప్పేనే ఓయమ్మలారా, ఎరక మరువములు విప్పి చెప్పేనే. ఎన్ని జన్మల కాచి వేషం, ఎన్ని జన్మల కాచి వేషము ధరణిలో శ్రీ పోతులూరి, ఎన్ని జన్మల కాచి వేషము ధరణిలో శివ పోతులూరి, దైవరాయుండొక్కడే ఓయమ్మలారా, వీరబ్రహ్మం ఒక్కడే.
ఒక ఐదు పత్రికలు నింపి పెట్టు. గంగ పూజతో అభిషేకం.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममयि, मुनिगणवन्दित मोक्षप्रदायिनि मञ्जुळभाषिणि वेदनुते, पङ्कजवासिनि देव सुपूजित सद्गुणवर्षिणि शान्तियुते, जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मि जय पालय माम्। ऐकलिकल्मषनाशिनि कामिनि वैदिकरूपिणि वेदमयि, क्षीरसमुद्भव मङ्गलरूपिणि निवासिनि मन्त्रनुते मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रितपादयुते जय जय हे मधुसूदन।
శ్రీ ఓం పాదప్రక్షాళితం బ్రాహ్మణః స్మృతం దేవతః శతమానం భవతి సదాయుస్ప్రతీంద్రియాయ సేవేంద్రియ రాధేశస్తది ఇష్టకామ్యార్థమిష్టదేవతనం ధాన్యం సుహుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయు దీర్ఘాయుష్మాన్ దీర్ఘసుమంగళీ భవ. ఆయుష్మాన్ భవ.
భగవానుష శంకర భగవానుష కాశీ కైలాస గిరివాస రెడ్డికొండేశ్వర కాశీశ్వర రెడ్డికొండేశ్వర కాశీశ్వర క్షేత్రపాలక. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అయ్యా ప్రసాదానికి ఆజ్ఞ అని ఐస్తారు అనండి.
అయ్యా ప్రసాదానికి.
గురియాజ్ఞ.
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 అయ్యా ప్రసాదానికి.
అతల ఇతర పాతాల లోకాల ఆరమ్మా ఆ బాధలెన్నాడు బబేడి తల్లికి రేపు మపనకుండా దాపున నిలచియు మంగళ తొలివారమ్మా. ఎలా కలము వల్ల ఎరేది తల్లికి మల్లె పూల దండ.
అది
మంగళమియరమ్మ మహేశ్వరికి మంగళమియరమ్మ అమ్మ మంగళమియరమ్మ మనసానందముతోని మంగళమియరమ్మ మనసానందముతోని శృంగారముగా ఈ శుక్రదేవికి కూర్చోండి. మంగళార తొలివారమ్మ శృంగారముగా ఈ శుక్రదేవికి మంగళార తొలివారమ్మ అమార తూలి తురమ్మ ఆత్మానందముతోని అర తూలి తురమ్మ ఆత్మానందముతోను అమ్మ శ్రీ జగదంబ దేవి కమాయిలు అర అయ్యో అనండ పిండండ బ్రహ్మణ మందున నిండిన దేవికి నిత్యానందముతోనే మంగళారతులి వారమ్మ. మనసానందముతోనే శృంగారముగా ఈ శుక్రాల దేవికి మంగళారతులి వారమ్మ.
जय जय हे मधुसूदन कामिनि सन्तानलक्ष्मि।